తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో నిన్న సినీ ప్రముఖులు భేటీ అయినటువంటి నేపథ్యంలో సినీ ప్రముఖులకి రేవంత్ రెడ్డి షాక్ ఇచ్చారని, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో బెనిఫిట్ షోలకి పర్మిషన్లు ఇవ్వనని, అలాగే టికెట్ల రేట్లు కూడా పెంచుకోవడానికి అవకాశం లేదు అంటూ రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులకి తేల్చి చెప్పారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు రేవంత్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి, ఇప్పుడు సంక్రాంతి బరిలో ఉన్నటువంటి మూడు సినిమాల పరిస్థితి ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, సంక్రాంతి బరిలో మూడు సినిమాలు ఉన్నాయి, పోటీ పడుతూ ఉన్నాయి.
నమస్తే.
అయితే తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో ఇక బెనిఫిట్ షోలకి పర్మిషన్లు ఇవ్వము, అలాగే టికెట్ల రేట్లు పెంచుకోవడానికి కూడా వీల్లేదు అంటూ రేవంత్ రెడ్డి గారు నిన్న సినీ ప్రముఖులకి తేల్చి చెప్పారన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి సంక్రాంతికి విడుదల కాబోతున్నటువంటి సినిమాల పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు మేడం?
అంటే ఇక్కడ నిన్న మీటింగ్ విషయం కావచ్చు, అంతకుముందు అసెంబ్లీలో మాట్లాడిన విషయం కావచ్చు, ఢిల్లీలో ప్రెస్ మీట్లో మాట్లాడిన విషయం కావచ్చు, ఏ విషయం చూసుకున్నా కానీ ముఖ్యమంత్రి తాను తన ప్రభుత్వము తప్పు చేయలేదు, తప్పు చేయదు అని నిరూపించుకోవటానికి ఆయన కట్టుబడి ఉన్నాడు. ఆ విధంగానే ఆయన మాటలు ఉన్నాయి, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కూడా అలాగే ఉన్నాయి.
ఓకే.
ఆయన ఇప్పుడు తీరిగ్గా ఆలోచించుకుని అసలు ఆ రోజు వాళ్ళ బెనిఫిట్ షో కోసం వచ్చినప్పుడు, అలాగే టికెట్ రేట్లు పెంచుతాము అని వచ్చినప్పుడు ఒప్పుకున్నందుకు గాను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా బాగానే అక్షంతలు పడ్డాయి అని అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఎందుకంటే ఆయన నిన్న ఒక మాట అనేశాడు, అసలు నేను సినిమాటోగ్రఫీ తీసుకోను అంటే నా నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టారు అన్నంత ఇదిగా బాధపడిపోయాడు ఆయన. ఇప్పుడు వాళ్ళు అడిగిందే తడవుగా నువ్వు బోళాగా ఇచ్చేసేసి మనం ప్రభుత్వం చాలా అంటే సినిమా వాళ్ళ పక్షాన, అంటే ఒక ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు వచ్చి అడగగానే ఇలా నిర్ణయం తీసుకోవడం వల్ల మన ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వచ్చింది, ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చింది అనే విషయాన్ని ఆయనకు అర్థమయ్యేటట్లు చెప్తే ఆ పశ్చాత్తాపంతో నిన్న ఆయన ఆ విధంగా అన్నట్లుగా అనిపిస్తుంది.
ఓకే.
అలాగే ఇప్పుడు రాత్రిపూట షోకి ఎందుకు పర్మిషన్ ఇచ్చారు, ఎంత బెనిఫిట్ షో అయితే మటుకు డే టైంలో వేసుకోవచ్చు కదా అని మనం ముక్కుసూటిగా ప్రశ్నించిన దానికి వల్ల కూడా అసలు నువ్వు రాత్రిపూట షోకి ఎందుకు పర్మిషన్ ఇచ్చావు అని కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి బాగా అక్షింతలు పడి ఉంటాయి. కానీ వాళ్ళు చూడండి ఎంత జాగ్రత్తగా బయట ఎక్కడా మాట్లాడట్లే ఈ విషయం. లోపల లోపల వాళ్ళు అక్షింతలు వేసుకుంటున్నారో ఏం చేసుకుంటున్నారో కానీ ఏమీ జరగకపోతే మటుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అసలు నేను ఎందుకు తీసుకున్నాను రా ఈ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ అనే అంత మాట ఆయన అనడు.
అలాగే పోలీసుల వైఫల్యం కనిపిస్తుంది ఇక్కడ, లా అండ్ ఆర్డర్ వైఫల్యం కనిపిస్తుంది. ఇప్పుడు మనకి హోమ్ మినిస్టర్ ఎవరు?
హోమ్ మినిస్టర్ కూడా రేవంత్ రెడ్డి
కదా. అందుకని ఆయన హోమ్ మినిస్ట్రీ మీదకి, అంటే హోమ్ మినిస్టర్ అంటే లా అండ్ ఆర్డర్ మీదకి ఎక్కడ వస్తుందోనని ఆ పోలీసులు చేసిన వైఫల్యానికి లోపల పోలీసు వాళ్ళతోటి పోలీస్ బాసులకి ఏమి చివాట్లు పెట్టాడో తెలియదు, కానీ బయట మట్టుకు ఇది మొత్తం అల్లు అర్జున్ వల్లే జరిగింది అనే దాన్ని తీసుకొచ్చే విషయంలో ఆయన కృతకృత్యుడయ్యాడు. ఎందుకంటే ఆయనకి ఎదురెవరు మాట్లాడట్లేదు కదా. అదేంటండి అసలు మీరెందుకు ఇచ్చారండి పర్మిషన్, మీ సినిమాటోగ్రఫీ మినిస్టరు ఒకవేళ ఆయన ఇచ్చాడే అనుకోండి, మీ వాళ్ళు ఎందుకు లా అండ్ ఆర్డర్ సరిగా మెయింటైన్ చేయలేదు, పోలీస్ బందోబస్తు ఇస్తామన్న విషయంలో రకరకాల మాటలు మార్చారు కదా అని అడుగుతున్న వాళ్ళు ఎవరు చెప్పండి? నాలాంటి చిన్న చిన్న పిచ్చుకలు తప్పితే సినిమా వాళ్ళు ఎవరైనా అడుగుతున్నారా ఈ మాట?
లేదు.
ఎందుకు అడగట్లా వాళ్ళు? ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళని ఒప్పించే నేర్పు ఓర్పు ఇవాళ ఉన్న సినిమా పెద్దలకు లేదు అనేది తేటతెల్లమైపోయింది.
ఓకే.
అంటే ఒక రకంగా ఈరోజు సినిమా పెద్దలు ఐక్యంగా లేరు. అసలు ఈ సినిమా పెద్దలను చూసి భయపడాలని నేను అనట్లేదు, కానీ వీళ్ళు చెప్పేది కూడా సావధానంగా విందాము, వీళ్ళు చెప్పే దాంట్లో కూడా ఏదైనా అవసరమైన విషయం ఉందా, ఇండస్ట్రీకి అవసరమైన విషయం ఉందా అని ఆలోచించడానికి కూడా వాళ్ళు ఇష్టపడట్లా. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు రాగాబోగా ఈ అల్లు అర్జున్ సినిమా రిలీజ్ అవ్వడం ఏంటి, రిలీజ్ అవ్వబోయే ముందు వాళ్ళు మా దగ్గరకు వచ్చి అడగడం ఏంటి, మేము ఈ పర్మిషన్లు ఇవ్వడం ఏంటి, ఈ టికెట్ల రేట్లు పెంచుకోమని చెప్పడం ఏంటి అడగగానే, ఆ తర్వాత అర్ధరాత్రి షోకి వచ్చిన ఆ మహిళ చనిపోవడం ఏంటి, ప్రభుత్వానికి ఇంత అప్రతిష్ట రావడం ఏంటి అని చెప్పి వాళ్ళు చాలా ఫాస్ట్గా ఆత్మరక్షణలో పడిపోయారు. పడిపోయి తప్పు మాదేమీ లేదు అని వేరే వాళ్ళ మీద తోసేయటానికి సైతం సిద్ధపడి ఏ లెవెల్ని ఇంట్లోకి వెళ్ళి ఒక టెర్రరిస్ట్ని అరెస్ట్ చేసినట్టు అరెస్ట్ చేయడానికి సిద్ధపడింది ఒక గవర్నమెంట్ అంటే మీరు ఆలోచించండి. అంటే వాళ్ళ మీద ఏమి మరక లేకుండా చేసుకోవటానికి, మరక మొత్తం రెండో వాళ్ళదే అని అనిపించటానికి చేసిన ఉద్దేశంలాగా కనిపిస్తుంది ఇది. మరి ఈ పరిస్థితుల్లో వీళ్ళు ఇంకా బెనిఫిట్ షోలును సినిమా టికెట్ల రేట్లు పెంచమంటే ఎందుకు పెంచుతారు చెప్పండి? ఆల్రెడీ చేసిన పనికే వాళ్ళు ఇప్పుడు అయ్యవారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు లెక్కించుకుంటున్నారు అన్నట్లు ఉంది వాళ్ళ పరిస్థితి.
ఓకే మేడం, నిన్న రేవంత్ రెడ్డి గారు ఇటు బెనిఫిట్ షోలకి అలాగే టికెట్ల రేట్లు పెంచుకోవడానికి కూడా నో చెప్పినటువంటి నేపథ్యంలో daku maharaj కూడా సంక్రాంతికి విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలోనే daku maharaj ప్రొడ్యూసర్లు దిగాలుగా ఉన్నటువంటి నేపథ్యంలో వారికి బాలకృష్ణ గారు నేను చూసుకుంటా అంటూ భరోసా ఇచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి అంటే ప్రభుత్వంతో బాలకృష్ణ గారు ఏమన్నా సంప్రదింపులు జరిపే అవకాశం ఉందా?
జరపరు.
ఓకే,
జరపరు. ఏం చేస్తారంటే సినిమా వాళ్ళందరికీ ఒక అలవాటు ఉంటుంది. ఏంటంటే ఒక సినిమా వాళ్ళు నష్టపోతే నెక్స్ట్ ఇమీడియట్గా వాళ్ళ కాల్ షీట్లు ఇస్తారు. మీకు సినిమా చేసి పెడతాము, రెమ్యూనరేషన్ గురించి కూడా పెద్ద బేరసారాలు లేకోకుండా వాళ్ళని నిలబెట్టడానికి ఇట్లా నిలబెట్టిన సినిమా వాళ్ళు చాలామంది ఉన్నారు. హీరోలు స్నేహితుల కోసం సినిమాలు తీసిన సినిమాలు యాక్ట్ చేసిన వాళ్ళు, మురళీమోహన్ గారు, ఎన్టీఆర్ ముఖ్యంగా, ఏఎన్ఆర్ ఏం చేసేవాళ్ళు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు సామాజిక అంశాలకు సంబంధించిన సినిమాలు ఒకటి రెండు సినిమాలు తీశారు ఆయన.
ఓకే,
దానిలో ఆ సినిమా పేరు నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు కానీ పిల్లలు సమాజంలో ఎట్లా చెడిపోతున్నారు, ఇవాళ మనం మాట్లాడుకునే పోర్ను వీడియోల గురించి ఇట్లాంటి విషయాలు గురించి నాకు ఆ సినిమా పేరు గుర్తు రావట్లేదు. దానిలో నాగార్జున కూడా యాక్ట్ చేశాడు ఆ సినిమాలో. అది చాలా సందేశాత్మకమైన సినిమా అనమాట. అసలు ఎంత మంచి సినిమా అంటే అంత మంచి సినిమా అది. మరి సుడిగుండాలు సినిమా ఆయన ఆ విధంగా చేసేవాళ్ళు. ఎన్టీఆర్ కానీ, శోభన్ బాబు గారు కానీ, మురళీమోహన్ గారు కానీ వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే స్నేహితుల కోసం సినిమాలు డేట్లు ఇచ్చేవాళ్ళు. చిరంజీవి గారు కూడా ఇచ్చేవాళ్ళు అని చెప్తారు, ఇచ్చారని చెప్తారు.
దాంట్లో కృష్ణ గారు ముందుంటారు.
కృష్ణ గారు కూడా తన సినిమాకి నష్టపోతే గనక వెంటనే వాళ్ళకి డేట్లు ఇవ్వటం, వాళ్ళని బతికించటం. నేను పెద్ద ఆయన్ని మర్చిపోయాను. అట్లా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఈయన ఇంత కాదు కాదు అన్న తర్వాత ఇప్పుడు బాలకృష్ణ గారు వెళ్ళినా అడిగి లేదనిపించుకోవటం, నోరు ఖాళీ చేసుకోవటం అంటారు దాన్ని. వెళ్ళడు ఆయన.
ఓకే,
అసలు ఏమన్నా వెళ్ళి అంతా పాజిటివ్గా ఉంటుంది అంటే నేను మీటింగ్కే వెళ్ళి ఉండేవాడు. చిరంజీవి గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, ఇద్దరు వెళ్ళని దానికి ఏంటి అంటే కారణం ఏంటి అంటే ఆయన ప్రభుత్వం మీద ఏదైనా వచ్చే ఒక నిందలు కానీ మరకలు కానీ వాళ్ళ మీద పడుకోకుండా అసలు మొత్తం వీళ్ళే దోషులు అనేటట్లు చేయటానికి ఆయన సిద్ధంగా అక్కడ కూర్చుని ఉన్నాడు. వీళ్ళందరికీ క్లాసులు పీకటానికి కూర్చున్నాడు అనేసి తెలుసు. మనం వెళ్ళి మనం క్లాసులు పీకించుకోవడం ఏంటి? ఇప్పుడు ఆశేషగిరిరావు గారు ఉన్నారు, ఇంతకుముందు FDC చైర్మన్గా ఉన్నారు. ఆయన వెళ్ళా, అశ్విని దత్ వెళ్ళలా. వాళ్ళు ఒకటే అనుకుని ఉంటారు, మాకేంటి కర్మ, పెద్దవాళ్ళు వెళ్ళి ఇప్పటిదాకా ఇంత బతుకు బతికి ఇంటి వెనక మాలు చచ్చిపోయినట్టు ఇప్పుడు వెళ్ళి ఆయనతోటి మనం తిట్లు తినాలా, ఆయన క్లాసులు బీకటానికే ఇదంతా అని వాళ్ళు రాలా.
ఓకే.
అక్కడే అర్థం చేసుకోవాలి మనం. అందుకని కానీ నాకు బాలకృష్ణ గారి మీద ఆ మాత్రం నమ్మకం ఉంది. ఖచ్చితంగా వాళ్ళ నాన్నకు లాగానే సినిమాలు చేసి పెడతాడు ఆయన.
ఓకే.
చేసి పెట్టి తన వల్ల నష్టపోయారు అని అనుకుంటే, ఇప్పుడు ఆయన వల్ల కూడా కాదు నిజానికి. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే హై బడ్జెట్ మొదటి వారం రోజులు 2 వారాలు టికెట్ రేట్లు పెంచిన డబ్బులే మాకు మిగులుతాయి అనే ఒక ఉద్దేశం. సినిమా ఒకవేళ కలెక్షన్స్ తగ్గినా కానీ ఇవి నిలబెడతాయి అనే ఒక భ్రమలో ప్రతి వాళ్ళు దానికోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వెంకటేష్ కూడా దానికోసం ఎదురు చూస్తున్నారు. అందుకే నేను వెంకటేష్ గారు కూడా వెళ్ళింది. మామూలుగా అయితే అసలు వెంకటేష్ గారు అంత తొందరగా బయటికి రాడు, అలాంటి మనిషి వెళ్ళాడు. ప్రభాస్ వెళ్ళలేదు,
మహేష్ బాబు వెళ్ళలేదు.
మహేష్ బాబు వెళ్ళలేదు. వీళ్ళందరూ ఎందుకు వెళ్ళలేదంటే ఒకటే సింపుల్. ఇక్కడ కూడా ఒకవేళ పోయినసారి విజయవాడ వెళ్ళి తాడేపల్లి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక రకంగా అవమానం పాలైపోయి వచ్చినందుకు వాళ్ళు మన మనసులో ఒకటే అనుకుని ఉంటారు, మనతో ఫోటోలు దిగటానికి, మన ఫ్యాన్స్ ఎగిరిన దానికి వాటితో పోలిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత, సీఎం అయితే ఎవడకు గొప్ప, కోట్లుంటే ఎవడకు గొప్ప, ఈ జైలుకి వెళ్ళి వచ్చినోడు కూడా మనకి ఇలా ట్రీట్మెంట్ ఇస్తాడా అని అనుకుని ఉంటారు ఆ క్షణంలో వాళ్ళు.
ఓకే.
ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకి, ఎలా ట్రీట్ చేశాడు, నడిపిస్తాడా? అదే మరి తనకు అవసరమైనప్పుడు మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఒక పెద్ద రాజ్దీప్ సర్దేశాయ్ అని ఒక పెద్ద జర్నలిస్ట్ వచ్చాడు. ఆ జర్నలిస్ట్ని మెట్ల దాకా తీసుకొచ్చుకున్నారు. ఆయన జస్ట్ కార్ అక్కడ ఆపి 3 మెట్లు ఎక్కి పైకి వెళ్ళాడు, లోపలికి వెళ్ళాడు. ఈ పాట చేయలేదా సినిమా హీరోలు? అంత అవమానిస్తావా? అందుకని అది చెప్పగానే అది గుర్తొచ్చి ఉంటుంది వాళ్ళకి. అందుకని ఇంక చాలు మా జీవితానికి ఒక అవమానం చాలు, ఇంకో అవమానం వద్దులే అనుకుని ఉంటారు. అందుకని చెప్పి వీళ్ళు ఎల్లుండ్రు. కాకపోతే నిన్న ఏ మాట కామాట రేవంత్ రెడ్డి గారు అట్లా అయితే వ్యవహరించలేదు, కానీ వీళ్ళతోటి కాకపోతే కాస్త వెయిటింగ్ పట్టిందంట. సరే అది మామూలేను అనుకోండి. ఏది ఏమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఆయన ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే ఆయన మనసులో ఉందో దాని ప్రకారమే ఆయన వ్యవహరించారు. దీన్ని సినిమా పెద్దలు అనబడే పెద్దలు బుద్ధిగా ఎలిమెంటరీ స్కూల్ పిల్లల్లాగా విని వచ్చారు అనేది అర్థమైంది.
Okay madam, thank you so much.
Thank you.